Hi, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ ఫ్రై చేసినానండి. మామూలుగా బీట్రూట్ పిల్లలు ఇష్టపడరు కదా, ఈ విధంగా తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి, ముందుగా 2 బీట్రూట్ను తీసుకున్నాను. తీసుకొని పైన పీల్ తీసేసుకోవాలండి. పీలర్ తోటి తీసేసుకొని అన్నీ మొత్తం తీసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ఒక ఆనియన్ను కట్ చేసుకొని వేసుకోవాలి. బీట్రూట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఆనియన్స్ వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా బీట్రూట్ ముక్కలను కట్ చేసుకొని వేసేసుకోవాలి ఈ ఆయిల్లో. మామూలుగా పిల్లలు ఇష్టపడరు కదా బీట్రూట్ అంటేనే పచ్చి వాసన వస్తుంది అది ఇదని, కానీ ఈ విధంగా చేసి పెట్టండి. సైడ్ డిష్గా చపాతీలేకి మనం పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా అంత చాలా బాగుంటుందండి. ఆయిల్లో వేసేసుకున్నాం కదా, ఈ ఆనియన్స్ ఇవన్నీ ఆయిల్లో కలిసేటట్టు కలుపుకోవాలి. బీట్రూట్ ఉంది చాలా టేస్టీగా ఉంటుందండి బీట్రూట్ ఫ్రై. బీట్రూట్ కర్రీ కంటే ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా బీట్రూట్ మగ్గుతాయి అనేసి ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు సగం కాగిన తర్వాత సగం మెత్తబడినాయి కదా బీట్రూట్. ఇప్పుడు కొద్దిగా ఒక 4-5 పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత ఒక 2 కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. అంటే ముందుగా తాలింపులో వేసుకోవడం కంటే ఇలా మగ్గేటప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇవి బాగా మగ్గుతున్నాయి కదా. మనం ఈ లోపుగా దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా అంటే ఏం లేదండి, కారం పొడి మాత్రమే. అంటే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో ఒక హాఫ్ కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలండి. కారం 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఉప్పు ఫస్ట్లో వేసినాం కదా, చూసి వేసుకోండి. ఇవన్నీ కలిపి తర్వాత వెల్లుల్లి వేసుకొని ఇవన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ధనియాల పొడి వేసిన, ధనియాల పొడి ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇవన్నీ కలిపి మెత్తగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు బీట్రూట్ అనేది మగ్గుతుంది కదా బాగా, అంటే కలర్ పూర్తిగా చేంజ్ అయిపోతుందండి. అప్పుడు చేంజ్ అయ్యేటప్పుడు మనం ముందుగా మనం పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఈ కారం పొడి, ఇవన్నీ కలిపి వేసేసుకోవాలి అండి. ఈ పొడి అంతా వేసేసుకొని ఈ పొడి మాడకుండా కలుపుకోవాలండి. అంటే హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా స్టవ్ను సిమ్లో పెట్టేసుకొని సిమ్లోనే పూర్తిగా మగ్గేటట్టు కలుపుకోవాలండి. ఎందుకంటే పొడి మాడిపోయిందంటే టేస్ట్ మారిపోతుందండి. అందుకోసమని సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా పొడి బీట్రూట్కి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసినాయో బీట్రూట్ కానీ, తర్వాత కారం వేసినాం కదా, అంతా కలిసి చాలా బాగుంది కదా. చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. బీట్రూట్ ఫ్రై సూపర్గా ఉంటుంది. ఈ కారం ఒక్కటి ఉంటే సరిపోతుందండి, మంచి టేస్ట్ ఉంటుంది. సైడ్ డిష్గా చపాతీలేకి, రైస్లేకి, దేంట్లోకైనా తినొచ్చండి. సూపర్గా ఉంటుంది. 2 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. మనం ఎందుకంటే వాటర్ ఏమి వేయడం లేదు కదా, అందుకోసమని. ఇంకా అంతేనండి, బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. బీట్రూట్ అంటే తినని వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చూసినారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా ఈ బీట్రూట్ ఫ్రైని చేసుకోవచ్చో. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఈ బీట్రూట్ ఫ్రై అంటే. చూసినారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.